అందరికీ నమస్కారం. మనం ఈ రెండవ వీడియోలో అందరూ మొదటి వీడియో చూశారు అని భావిస్తున్నాను. అందులో ఇరవైవ శ్లోకం ఉంది. అది చూసిన తర్వాత ఈ ఇరవై ఒకటవ శ్లోకాన్ని చూడండి దయచేసి. సో ఈ వీడియోలో మనం ఇరవై ఒకటవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. సో మనం చక్కగా సాయి మేడంని ఇన్వైట్ చేసుకుందాము. Over to you Sai madam.
రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. వేదా వినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనిదనియు, మార్పు లేనిదనియు తెలుసుకొనిన పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును?
Thank you madam. So ఇక్కడ ఏం చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ? ఓ అర్జున, మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ సర్వదేహధారి అయిన ఆత్మకు మొన్న లా లాస్ట్ శ్లోకంలో ఇరవయో శ్లోకంలో చెప్పుకున్నాం కదా షడ్భావ వికారాలు అని. అందులో మొదటిదైన జన్మ కానీ అంటే పుట్టుక కానీ, నాలుగవదైన మార్పు కానీ, ఐదవదైన క్షీణత్వము డికే కానీ, ఆరవదైన వినాశనం డిస్ట్రక్షన్ కానీ లేవు అని చెప్పుకున్నాం. ఇవి లేవు కనుక మిగతా వికారాలు కూడా ఉండవు, ఉండే అవకాశమే లేదు. ఈ రకమైన జ్ఞానం ఎవరికి కలుగుతుందో అలాంటి మానవుడు లోకంలో ఎవరినైనా చంపడం కానీ చంపించడం కానీ సాధ్యమా? అలాంటి మానవుడు ఏ విధంగా చంపటం అనే క్రియ చేయగలడు? అంటే ఇదంతా ఒక జ్ఞాని కదా. ఆ అలాంటప్పుడు ఈ చంపటము అనే చర్య, ఆ క్రియ ఎలా చేయగలడు అని అడుగుతున్నారు. లేదా చంపటాన్ని ప్రోత్సహించగలడు అంటే అలాంటి జ్ఞాని ఏ రకమైన క్రియలు చెయ్యలేడు, ఇట్లాంటివి చేయలేడు, చెయ్యమని ఇతరులను ప్రోత్సహించలేడు, ఎవరిని కూడా ఆ ప్రోత్సహించలేడు అని చెప్తున్నారు. అంటే ఆత్మజ్ఞానం ఉన్నవాడు అంతా కూడా ఆత్మస్వరూపంగానే భావిస్తాడు. కార్య కర్తృత్వాది భావన అనేది తనకి ఉండదు. నిర్వికారుడై నిష్క్రియుడై ఆత్మాను ఆత్మకి అనుసంధానమై ఉంటాడు అని చెప్తున్నారు పరమాత్మ ఇక్కడ బోధిస్తున్నారు అన్నమాట.
సరే, దీనికి ఉన్న అంతరార్థం ఏంటో చూద్దాం ఇప్పుడు. ఆధ్యాత్మిక అంతరార్థం ఏంటి? ఎవరైతే దృష్టిని ఫోకస్, మన దృష్టిని కూటస్థుడి మీద పెడతారో వారు అనుభవపూర్వకంగా ఆత్మ యొక్క స్వభావాన్ని తెలుసుకుంటారు, అది ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. అంటే ఏంటి కూటస్థుడి మీద దృష్టి పెట్టడం అంటే? ఇప్పుడు మనకి యోగ సాధన కూర్చుని చేస్తాము. ధ్యాన సాధన అనేది స్థిమితంగా కూర్చొని ఆసనం ఒక ఆసనం తీసుకొని, ఒక సిద్ధాసనం కానీ పద్మాసనం కానీ స్థిర సుఖాసనం కానీ తీసుకొని మనకి ఆసనం చెప్పినప్పుడు four five six six shlokas Arjuna విషాద యోగంలో చెప్పారు ఆసనం అనేది ఎలా ఉండాలి. మనం ఆ మన ఈ రెండు కళ్ళు పైకి మహావతార్ బాబాజీ మా పటం చూసినట్లయితే అందులో చూపిస్తారు కదా, దృష్టిని ఎలా కేంద్రీకరించి మనకి భ్రుకుటి దగ్గర ఎలా పెట్టాలి అనేది చెప్తారు. అలా సాధన చేయటం ఒకటి. ఇంకొకటి నిత్యం మనం వేక్ఫుల్ స్టేట్లో ఉన్నాము, నిత్య భగవత్ సాధన అంటే మన లోపల ఒక నామజపం కానీ ఏదన్నా అట్లా కంటిన్యూస్గా రన్ అవుతూ ఉండాలి, లోపల కూడా లో ఆ యోగం జరుగుతూ ఉండాలి మనకి. అలా అలా ఎవరైతే పరమాత్మ మీద దృష్టి పెడతారో అట్లా చెప్తున్నారనమాట. అనుభవపూర్వకంగా ఆత్మ స్వభావాన్ని మనం వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. ఈ ఆత్మ అనేది జనన మరణాలకి కానీ మార్పుకి వినాశనానికి ఈ స్టేజెస్ ఏవైతే ఇప్పుడు మనకి చెప్తున్నారో, శరీరం ఏదైతే మార్పు చెందుతుందో అలాంటివి ఈ మార్పులు ఏవి కూడా లేనిది, వీటన్నిటికీ కూడా అతీతమైనది ఆత్మ అనేది అని చెప్తున్నారు. అది అనుభవ జ్ఞానం ఆ పొందిన సాధకుడు ఏం చె ఏం తెలుస్తుంది తనకి? పరమాత్మయే, ఇదంతా కూడా ఆ పరమాత్మయే. ఈ సకల చరాచర సృష్టికి సమస్త జీవరాశులలో ఉన్న మూల పదార్థము, మరణం తర్వాత మనం చేరుకునేది కూడా అక్కడికే. మొత్తం మనకంతా సృష్టికి మూలము ఆయనే, మళ్ళీ మనకు మరణించాము అని భావిస్తున్నా మరణం తర్వాత చేరుకునేది కూడా ఆయన దగ్గరికే. ఈ పుట్టుక చావు అనేవి కేవలం ఒక స్వప్నం మాత్రమే. లాస్ట్ ఇరవై ఒక శ్లోకాలో కూడా చెప్పాను, యోగరాజుల వారు ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇదంతా నీకు కనిపించేదంతా ఒక నీ ఇమాజినేషనే, నీ ఊహ మాత్రమే అంటున్నారు. ఇక్కడ అదే చెప్తున్నారు, ఇదంతా నీ స్వప్నం అంటున్నారు. How is that possible? నేను ఇట్లా గొడ్డు చాకరీ చేస్తుంటే స్వప్నం ఎలా అవుతుంది? క్వశ్చన్. సో అందుకే ఎవరు కూడా ఎవరిని చంపలేరు, ఎవరి చావుకి ఎవరు కారకులు కారు. ఇది మనం జాగ్రత్తగా గమనించాలి. కొంతమంది ఆ ఒక ఏదైనా జాబ్ రీత్యా కానీ ఆ గిల్ట్ ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. నా వల్లే ఇలా అయింది, నే నా వల్లే ఇట్లా ఒకళ్ళకి ఏదన్నా మరణం సంభవించింది, ఇప్పుడు ఒక టైంకి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళలేకపోయినా సరే, ఏదన్నా ఒక విపత్క ఆ సంఘటన జరిగినప్పుడు నా వల్లే జరిగింది అని ఫీల్ అవుతూ ఉంటారు. ఇది అదే చెప్తున్నారనమాట. ఎవరు ఎవరిని చంపట్లేదు, ఎవరికి ఒకళ్ళ ద్వారా చావు అనేది రాదు, కారకులు మీరు కారు అని అంటున్నారు. ఇదంతా కూడా ఒక సోల్ ప్లాన్ ప్రకారం జరుగుతుంది. అయితే ఈ శ్లోక ద్వారా పరమాత్మ ఏం బోధిస్తున్నారు అంటే, మనం సమాజంలో చూస్తూ ఉంటాము, ధర్మ మార్గంలో ఎంతో చక్కగా మంచిగా ఉన్నాళ్ళ మీద దుర్మార్గులు వచ్చేసి రాళ్ళు రువ్వుతూ ఉంటారు. ఏదో హింసాత్మకమైన చర్యలు చేయటం, వాళ్ళని ఎంతో నిర్వీర్యం చేసేయటం, మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ వాళ్ళ దూషించటం, ఈ ఇటువంటి సంఘటనలు ఎన్నో చూస్తూ ఉంటాం. అది ధర్మ మార్గంలో జరిగే వాళ్ళ ఉండే వాళ్ళకి ఎక్కువ జరుగుతూ ఉన్నట్టు కూడా మనం గమనిస్తాం. అలాంటి సందర్భాలలో ఇక్కడ మంచి వాళ్ళకి చెప్పేది, ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, పరమాత్మ మిమ్మల్ని మీరు రక్షించుకునే ప్రయత్నం చెయ్యటం అధర్మం కాదు. Repeat that. మంచి వాళ్ళు, ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళు ఎవరైతే హింసకు గురి అవుతున్నారు అంటే, ఎవరన్నా దుర్మార్గులు వచ్చి మిమ్మల్ని హింసిస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు రక్షించుకునే ప్రయత్నం చెయ్యడం అనేది అధర్మము కాదు. మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కానీ, అంటే మనకు మనము and at the same time మన కుటుంబాన్ని కూడా మనం రక్షించుకుంటున్నాం. అట్లా ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో దుర్మార్గులను హతమార్చవలసి వచ్చినా అది ధర్మానికి వ్యతిరేక చర్య కానే కాదు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ సూక్ష్మాలు చెప్తున్నారు మనకి. అహింస పరమో ధర్మ ఇవన్నీ ఉన్నాయి మెయిన్. ఇవేంటంటే ఇంకా సూక్ష్మాలు, ధర్మ సూక్ష్మాలు అంటారు వీటిని. అయితే పరమాత్మ ఇలా అంటున్నారనమాట, అలాంటి ధర్మయుద్ధంలో దుర్మార్గులు అంతమొందించిన వారి శరీరాలు నశిస్తాయి కానీ ఆత్మ కాదు. మీరు ఏమి గిల్టీగా ఫీల్ అవ్వక్కర్లేదు, అది అంతా ధర్మంగా చేస్తున్నారు మీరు. ఇది మనం పంతొమ్మిదవ శ్లోకంలో చెప్పుకున్నట్టు, నా ఆయం నా హంతి నా హన్యతే, చంపేవాడు చంపబడేవాడు అనేవాడు లేడు, అంతా ఒక్కటే అని చెప్పారు అక్కడ. దా మళ్ళీ అదే చెప్తున్నారు. కానీ ఈ వాదన దుర్మార్గులకి వర్తించదు, దుర్మార్గులు ఇది వాడకూడదు. ఈ శ్లోకం దుర్మార్గులకి It's not applicable to those people who are already doing the wrong deeds. వాళ్ళకి కాదు ఇది, ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. అంటే వృత్తిరీత్యా ఇప్పుడు సైనికులని పోయినసారి కూడా ఎగ్జాంపుల్ తీసుకున్నారు. సైనికులు కానీ ఇప్పుడు పోలీసులు కానీ వాళ్ళకి వృత్తిరీత్యా వాళ్ళ జాబ్ ఆక్యుపేషన్ ఏంటది అంటే మనుషుల్ని కాపాడట, సామాన్య మానవుణ్ణి కాపాడుతున్నారు. సైనికుడు దేశాన్ని కాపాడుతున్నాడు. ఆ చేసే ప్రయత్నంలో యుద్ధంలో మరణిస్తారు. మరణించినప్పుడు అది కూడా అది మళ్ళీ ఇంటికి వచ్చేసి ఆ సైనికుడు అయ్యో నా చేతిలో పది మందిని నేను షూట్ చేశాను అని బాధపడక్కరలేదు. ఇదంతా కూడా ధర్మంగా నువ్వు చేస్తున్నావు, నీ నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు కాబట్టి ఆ ప్రయత్నంలో మరణం సంభవించిన దాన్ని ఎప్పుడు కూడా గిల్టీగా ఫీల్ అవ్వద్దు. ప్రాణ నష్టం జరగ జరగవచ్చుగాక దుఃఖించవద్దు. అక్కడ దుష్ట శిక్షణ జరగటానికి పరమాత్మ ఆ సైనికుడిని ఒక సాధనంగా వాడుకున్నాడు అంతే. అంతే, ఆయనే ఆ దుష్ దుష్ట శిక్షణ అనేది చేస్తున్నారు. అక్కడ మరణం సంభవించేది వారి వారి కర్మానుసారమే కానీ వేరొకళ్ళ వల్ల కాదు. This not you that is responsible. అక్కడ పరమాత్మే నీతో చేయిస్తున్నారు అన్న ఆత్మ జ్ఞానం మనకి తెలియాలి. అలా శరీరం నుండి ఎప్పుడైతే ఆ చనిపోయిన వాళ్ళు ఆ ఆత్మ రిలీజ్ అవుతుందో ఇంకొక దేహాన్ని ఉపాధిగా తీసుకొని మళ్ళీ కొత్త పాఠాలు నేర్చుకోవటానికి ఇంకొక అవకాశాన్ని తీసుకుంటుంది అనమాట. It'll take another opportunity మా అని చెప్తున్నారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే చంపబడేవాడు నిజానికి చావడం లేదు, యుద్ధంలో బ్రతికి ఉన్నవారు, ఇది జాగ్రత్తగా వినండి, యుద్ధంలో చంపబడేవాడు ఎవరైతే చనిపోయాడో నిజానికి తను చావట్లేదు. యుద్ధంలో బ్రతికి ఉన్నవారు నిజానికి బ్రతికి ఉన్నట్టు కాదు. ఎందుకంటే మానవుడు ఒక సాధారణమైన జీవనాన్ని ఎవరైతే గడుపుతూ ఉన్నారో, ఎటువంటి సాధన లేదు, భగవత్ చింతన అనేది లేదు, ఒక నామస్మరణ కానీ ఎప్పుడన్నా ఒక గుడికెళ్ళి భగవంతుడికి ఒక ఆత్మ నమస్కారం చేసుకోవటం కానీ ఎటువంటిది లేకుండా ఉన్నప్పుడు పరమాత్మకి దూరంగా ఎక్కడో ఉన్నట్లు అలా జీవించటం అనేది జీవించి ఉన్నట్టు కాదు. Underline that point. So Yogananda గారు ఇంకా ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏమని, ఈ యుద్ధం ఏదైతే జరుగుతోందో, ఇప్పుడు అర్జునుడు ఎదురుగా ఒక యుద్ధం జరుగుతోంది అని చూస్తూ ఇదంతా వాపోతున్నాడు. ఈ యుద్ధం ఏదైతే జరుగుతోందో అది నీ కలలో జరుగుతోంది. ఇప్పుడు మనకి ఆ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మన ఆ రాత్రి పడుకున్నాము, కలలో ఒక యుద్ధం జరుగుతోంది, ఒక ఫైట్ జరుగుతోంది. ఒక మంచి వ్యక్తికి ఇంకొక చెడు, ఒక విలన్కి, హీరోకి విలన్కి మధ్య ఫైట్ జరుగుతోంది. ఆ ఫైట్ లో హీరో వెళ్ళి విలన్ని చంపేశాడు. అదంతా ఆ కలలో జరిగింది. అయితే ఇప్పుడు మేల్కొన్నాం మనం, పగల సూర్యుడు వచ్చేసాడు, పొద్దున్న మేల్కొన్నాము. అక్కడ యుద్ధంలో చంపడము చచ్చిపోవడం అంతా నా భ్రమ. అమ్మ ఇదేంటి ఇలాంటి కల వచ్చింది, చంపటం చచ్చిపోవటం ఇట్లాంటివి వచ్చింది అని, ఓ ఇదంతా నా భ్రమ అనుకుంటాడు. అంతేకాని నిజంగా జరగలేదు కదా, ఓ ఇది కలైనా అనుకుని జస్ట్ మూవ్ ఆన్, మన డైలీ యాక్టివిటీస్లోకి వెళ్ళిపోతాం. అలాగే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు, ఈ కనిపించే యుద్ధం కూడా కలే, ఇది జరుగుతున్నదంతా ఒక ఆధ్యాత్మిక నిద్రావస్థలో జరుగుతోంది. You are spiritually asleep. అజ్ఞానం అనే నిద్రావస్థలో మనం అందరం కూడా ఉన్నది ఈ నిద్రావస్థలోనే. అజ్ఞానము అనే నిద్రావస్థలో ఇంకా జ్ఞానం లేని స్థితిలో ఉన్నాము. ఇంకా మనం మెలకువలోకి రాలేదు. జ్ఞానం పూర్తిగా అందుకున్నప్పుడే మనం నిదానంగా మెలకువలోకి వెళ్తాం. ఆ wakeful state, the true wakeful state లోకి వెళ్తాం మనము. అయితే ఈ ఇక్కడ ఏంటి చెప్తున్నారు, ఏంటి why is he saying? నాకు ఇందా నుంచి చెప్తున్నాను నేను, టూ టైమ్స్ రిపీట్ చేశాను అది. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం ఈ పాయింట్ని. ఏంటి ఇప్పుడు కలగంటున్నాము అంటున్నాము, సరే వేక్ఫుల్ స్టేట్లోకి వెళ్ళిపోయాము, ఓకే ఫైన్. అక్కడ ఏం జరుగుతోంది? మనం పడుకున్నాము, పడుకున్నప్పుడు స్వప్నావస్థలో నిద్రపోయాం. పడుకున్నప్పుడే కదా కల వచ్చేది. సో పడుకున్నప్పుడు స్వప్నంలో అక్కడ కూడా మన చైతన్యమే, మన చైతన్యమే అక్కడ ఒక హీరో లాగా విలన్ లాగా ఉండి ఫైట్ చేసుకోవటం, మళ్ళీ ఒకళ్ళు అందులో చనిపోవటం అనేది. కానీ మళ్ళీ మనం జాగృత అవస్థలోకి వచ్చాం, వచ్చినప్పుడు అది కళ అనుకుంటున్నాం, ఫైన్. అయితే దాన్ని ఇప్పుడు మనం ఇప్పుడు జరిగేది పరమాత్మ ఏం చెప్తున్నారు అర్జునుడికి, ఇప్పుడు ఏదైతే యుద్ధరంగంలో నీ కళ్ళ ముందు జరుగుతోందో ఇది కూడా నీ ఊహ, ఇది నీ స్వప్నం అంటున్నారు. అంటే ఆ స్థితి ఎట్లాంటిది? మనం జాగృతావస్థలో ఉన్నాము కానీ నిజంగా జాగృతంగా ఉన్నామా అంటే లేము. ప్రతి నిత్యం మైండ్ అంతా ఎన్నో ఆలోచనలు రన్ అవుతూ మనం జాగృతావస్థలో కళ్ళు తెరిచి ఉన్నామని అనుకుంటున్నాం అంతే. జాగృతావస్థ ఇంకా అంటే ఆ ఏ స్టేట్ గురించి చెప్తున్నారంటే పరమాత్మ తుర్యావస్థ గురించి చెప్తున్నారు. జాగృత్ స్వప్న సుషుప్తి దీనికి అతీతమైనది తుర్యావస్థ. ఆ తుర్యావస్థలో ఉన్న సాధకుడు ఏం చెప్తున్నారు? ఆ స్థితిలో ఉండి చెప్తున్నారు పరమాత్మ, you are spiritually asleep అంటున్నారు. అంటే మనకింకా ఆధ్యాత్మికంగా మేలుకోలేదు. అలా మేలుకొని ఆధ్యాత్మిక జ్ఞానంతో యోగ సాధనతో ఊర్ధత్వం వైపుకు వెళ్ళిన సాధకుడు తుర్యాస్థితికి చేరుకున్న సాధకుడు అక్కడి నుంచి చూస్తే ఏమవుతుంది? మనకున్న ఈ వేక్ఫుల్ స్టేట్, ఈ భౌతిక ఈ దృశ్యమాన ప్రపంచము, మనకి ఏదైతే నిత్యం జరుపుతున్నామో ఇదంతా కూడా ఒక కలలాగా కనిపిస్తుంది. అనుభవపూర్వకంగా మనం ఆ అదేంటి బలవంతంగా అనుకోవటం కాదు అది. బలవంతంగా ఓ ఇదంతా అబద్ధము, నా పిల్లల అబద్ధము, నా భర్త అబద్ధము, నా వర్క్ అబద్ధము, ఇదంతా కళ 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 అనుకుంటే మనకి నెలకి జీతం పడదు. అది కాదు అక్కడ చెప్పేది. తుర్యావస్థకెళ్ళి చూడు. ఆ తుర్యావస్థ అంటే ఏంటి? మనం ఆత్మస్థితిలో ఉండి చేస్తున్నాము. ఇక్కడ మనకి స్వప్నావస్థలో మనస్సు ఇంకా యాక్టివేషన్ లోనే ఉంది. ఆ మనస్సు ఇంకా సూక్ష్మంగా సంకల్పాలు చేస్తోంది. అదే మనకి స్వప్నంలాగా కనిపిస్తోంది. కానీ మనస్సు మనస్సుతో మనస్సులో నుండి వచ్చిన అహము పూర్తిగా నశించి ఆ రెండు కూడా ఆత్మస్థితిలో ఆత్మలో లయమైపోయి లయమైపోయినప్పుడు ఏం జరుగుతోంది? మనం ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు మనకి చూసే ఈ దృశ్యమాన ప్రపంచం అంతా కూడా అంతా కూడా ఒక కలలాగానే కనిపిస్తుంది. ఆ స్థితి గురించి చెప్తున్నారు. అలా మనం ఈ ఈ రెండు లైన్లు ఇచ్చేశారు, దానిలో ఉన్న నిగూఢమైన అంతరార్థం అది. సో అయితే పరమాత్మ ఇక్కడ అర్జునుడికి, అర్జునుడి స్థానంలో మనందరికీ కూడా గుర్తు చేస్తున్నారు ఏమని? ఏ పరిస్థితిలో అయినా సర్వకాల సర్వావస్థల యందు మనం నిత్యం సర్వవ్యాపి అయిన పరమాత్మ చైతన్యంతో అనుసంధానమయ్యి మాత్రమే ఉండాలి. నిత్యము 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 పరమాత్మతో అనుసంధానమై ఉండాలి అని పరమాత్మ ప్రతి ఒక్కళ్ళకి గుర్తు చేస్తున్నారు. అంటే ఏంటి? లోపల రన్ అవుతూ ఉండాలి. నేను వర్క్ చేసుకుంటున్నా సరే లోపల ఆ శ్వాస మీద మీరు ధ్యాస పెట్టినా సరే, ఒక నామస్మరణ చేసినా సరే, లోపల ఇన్నర్ ప్రాణాయామ, అంతర్ముఖంగా ప్రాణాయామం మీద పట్టు సాధించి అంతర్ముఖంగా చేస్తున్నా సరే, ఏదైనా సరే, ఏ మార్గం, ఏ ఎటువంటి సాధనం మీరు తీసుకున్నా సరే పరమాత్మతో నిత్యము అనుసంధానమయ్యే ఉండాలి. అదే సర్వకాల సర్వావస్థలయందు. నాకు జబ్బు చేస్తేనే నేను వంద కొబ్బరికాయలు కొడతాను అనేది కాదు. అది కాదు పరమాత్మతో అనుసంధానం అంటే. నాకు ఒక విపత్కాలం వస్తేనే నేను గుడికి వెళ్తాను, ఒక విపత్కాలం వస్తేనే నేను ఒక అరగంట ధ్యానం చేస్తాను, అది కాదు పరమాత్మతో అనుసంధానం అంటే. నిత్యము మనలో ఇంకా అది భాగం అయిపోవాలి. We are with that, we are always connected with that cosmic consciousness regardless. ఎక్కడ ఉన్నా సరే, బాత్రూంలో ఉన్నా సరే, ఈ వర్క్ చేస్తున్నా సరే, పిల్లలతో ఉన్నా సరే, వంట వండుతున్నా సరే, సర్వకాల సర్వావస్థలయందు. సో ఇదన్నీ మనకి అలా ఉన్నప్పుడే మనకి ఫిజికల్ లైఫ్ కానీ, మెంటల్గా మన మానసిక స్థితి కానీ, మనం ఏ పని చేయాలన్నా సరే మనం చక్కగా ఎంతో ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే అంతా చేసేది ఆ పరమాత్మే అన్న స్థితిలోకి వెళ్ళిపోతాం మనం. మనమేమి బలవంతంగా అది రిపీట్ చేసుకో అక్కర్లేదు. I'm not this body, I'm not this mind, I'm not this body ఏం అక్కర్లేదు. అది న్యాచురల్గా జరిగిపోవాలి. అలా ఉండాలి మన సాధన, అంతర్ సాధన. అయితే దీంట్లో ఒక డీప్ మెటఫిజికల్ లెసన్ అంటే అది భౌతిక జ్ఞానాన్ని, పాఠాన్ని ఏమి నేర్పుతున్నారు ఈ ఇరవై ఒకటవ శ్లోకం ద్వారా అంటే, కూటస్థుడు అంటే ఇక్కడ సోల్ అంటున్నారు, హయ్యర్ సెల్ఫ్ అంటున్నారు. ఈ మాటలు ఆ పద గారడి కొంచెం మనకు అర్థం కావాలి. హయ్యర్ సెల్ఫ్ అంటే ఇప్పుడు పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మని సోల్ సెల్ఫ్, హయ్యర్ సెల్ఫ్ అంటున్నారు. ఆ సోల్ అనేది అజ్ఞాన స్థితిలో, అహంకారపు స్థితిలో ఉన్న అర్జునుడితో ఇలా అంటున్నారు. లోవర్ సెల్ఫ్ అంటే కృష్ణుడు తన లోవర్ సెల్ఫ్ అయిన అహంతో, అర్జునుడితో, తనదే ఆ కృష్ణుడిదే అహం అనే చెప్తున్నారు, వేరే కాదు, సెపరేట్ కాదు ఇక్కడ. ఆ ఈ జీ ఆత్మకి ఉన్న ప్రకటితం అవుతోంది భౌతిక ప్రపంచంలో అహం ద్వారా. ఆ అహంతో ఇలా అంటున్నారు, ఓ అర్జున, నిన్ను నువ్వు నా యొక్క అంటే ఏంటి, my plane of higher soul consciousness, నా యొక్క ఉత్తమమైన ఆత్మతలం వైపు ఉత్తిష్ట, నువ్వు పైకి రా, ఊర్ధ్వ గతిన ప్రయాణించు, లిఫ్ట్ your self. పక్కనాళ్ళ మీద డిపెండ్ కాదు. ఇదంతా మనకి ఈ భౌతిక ప్రపంచంలో ఈ ఇప్పుడున్న స్పిరిచువాలిటీ అంతా ఎలా ఉంది అంటే నిత్యం పక్కనాళ్ళ మీద డిపెండెన్సీ అనేది చాలా ఎక్కువైపోయింది. లిఫ్ట్ your self, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నా వైపు రా, నా ఆ ఉత్తమ తలాలలోకి నా దగ్గరికి రా అని పరమాత్మ చెప్తున్నారు అర్జునుడికి, మనకందరికీ. ఈ క్రమంలో ఇంద్రియ సుఖాలను, వాటి మీద ఉన్న ఈ రాగద్వేషాలు కానీ మోహం కానీ మనం ఏదైతే ఏర్పరచుకున్నామో వాటిని వదులుకోవలసి వచ్చినా సరే అస్సలు don't worry about it at all, దగ్గ దుఃఖించకు, దాని గురించి అసలు నువ్వు ఆలోచించకు. ఇంద్రియాలు నాశనమవుతాయి అని అనుకోవటం అనేది నీ మూర్ఖత్వము, నీ తెలివి తక్కువతనం వల్లే నువ్వు అలా అనుకుంటున్నావు. ఇంద్రియాలు ఇవన్నీ నాశనం అవుతాయి అనుకుంటున్నావు, కానీ నిజానికి అక్కడ ఏం జరుగుతోంది అంటే నీ ఆత్మ అంటే హయ్యర్ సెల్ఫ్ అనేది నీ అహాన్ని, లోయర్ సెల్ఫ్ ని శుద్ధి చేస్తోంది, అంతేకాని నాశనం చెయ్యట్లేదు. ఈ అహం అనేది శుభ్రం అవుతోంది, అది ఇంట్యూషన్ గా మారుతుంది, అది ఇంట్యూషన్ గా మారి చక్కగా ఆత్మలో లయం అవుతోంది, కానీ దాని నాశనం అవ్వట్లేదు. గురుస్థానంలో ఉండి శ్రీకృష్ణ పరమాత్మ శిష్యుడి స్థానంలో ఉన్న అర్జునుడికి బోధించేది ఇదే. గాఢ ధ్యాన సాధనతో నువ్వు నీ స్థితిని ఊర్ధ్వత్వం వైపుకు తీసుకు వెళ్ళినప్పుడే నీ ఇంద్రియాలు పరిణతి చెందుతాయి, కానీ అవి డిస్ట్రాయ్ చేయట్లేదు అర్జున, దాని నుంచి నువ్వు వాపోవద్దు.
దుఃఖించొద్దు. అయితే మనకి ఇనిషియల్గా ఈ సాధన మొదలు పెట్టినప్పుడు యమ నియమాలు పాటించటం అనేది మనకి ఈ ఆహార విహారాలు అంటే ఆహారంలో మార్పులు తెచ్చుకోవటం, గురువాజ్ఞ ప్రకారం మనం అన్ని అలవాట్లు మార్చుకోవటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఏమవుతుంది, కొంతవరకు అవి అణిచివేయబడతాయి. మనలో ఉన్న కోరికలు కానీ ఆ జిహ్వ అవన్నీ కూడా సప్రెస్ చేయబడతాయి. కానీ అవి ఆ నియంత్రణ ఎప్పుడు ఆ సెల్ఫ్ కంట్రోల్ అనేది గాఢ సాధన అవసరం. లేకపోతే ఆ సప్రెస్ చేసి మళ్ళీ టెన్ టైమ్స్ పవర్ఫుల్ గా బయటకు వచ్చేస్తాయి. ఆ సాధన అనేది అవసరం. అప్పుడే అవి పూర్తిగా ప్యూరిఫై అయిపోయి ఆ భగవంతుడికి వైపుకి ట్యూన్ అవుతాం. మనం ఇందాక వాటర్ ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు అదే కదా చెప్పింది, ఎంత ప్యూర్ గా ఉంటే మనకు ఆ బిం ప్రతిబింబం అనేది క్లియర్ గా ఉంటుంది. ఆ భగవంతుడి వైపు ట్యూన్ అవ్వాలి అంటే మనలో అహం ఇదంతా కూడా ప్యూరిఫై అవ్వాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే బాగా అత్యాశతో గ్రీడీ, ఆ గ్రీడీనెస్ తో ఎక్కువ ఎక్కువ తినేస్తున్నాం అనుకోండి, అజీర్తి చేస్తుంది. పరమహంస యోగానంద గారు ఎప్పుడు భోజనం ఎగ్జాంపులే తీసుకుంటారు. నాకు ఈ ఎగ్జాంపుల్స్ తో తిండి మీదే విరక్తి వచ్చేసి నా ఆహారం అంతా మారిపోయింది. ఈ thanks to God talks with Arjuna. అయితే ఎక్కువ ఎక్కువ తినేసినప్పుడు అజీర్తి చేస్తుంది. అదే కనుక మనం నియంత్రణతో సెల్ఫ్ కంట్రోల్తో ఈ ఎక్కువ తినటం అనేది తగ్గించుకున్నప్పుడు ఆ ఫస్ట్ స్టేజ్లో ఏమవుతోంది, ప్రథమ దశలో అత్యాశను అణిచివేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు ఇదే అత్యాశ ఏదైతే ఉందో దేవుడి వైపు తిప్పాను నేను. ఏం ఎలా తిప్పుకున్నాను, నాకు ఇంకా ఇంకా భగవత్ ఆ భగవత్ సాక్షాత్కారం నాకు కావాలి, నేను ఇంకా సాధన చేయాలి, ఇంకా ఇంకా ఎక్కువ సాధన చేయాలి, భగవంతుడి పరమాత్మకు నేను దగ్గర అవ్వాలి అని ఆ ఎక్సెస్, ఆ గ్రీడీనెస్ ఏదైతే ఉందో, అత్యాశ ఏదైతే ఉందో నేను ఇప్పుడు భగవంతుడి వైపుకి తిప్పాను దాన్ని. అప్పుడు ఏమవుతుంది, తనకున్న ఈ అధికమైన ఆకలి ఏదైతే ఉందో, the excess appetite, ఇప్పుడు వరకు ఎక్కువ ఎక్కువ తినాలి అన్నది ఏదైతే ఉందో దాన్ని నాశనం చేయట్లేదు. ఆ లోపల దానికి కారణమైన అత్యాశ ఏదైతే ఉందో దా ఆ చెడు ఆ చెడు ప్రవృత్తిని నేను ఇలా వాడుకుంటున్నాను, దాన్నే ఒక ఇన్స్ట్రుమెంట్ గా వాడుకుంటున్నాను, అదే ఇప్పుడు నా సాధనం. దానిని భగవంతుడి వైపుకు తిప్పి అప్పుడేమవుతోంది, ఆటోమేటిక్గా ఆ తినడం అనే హ్యాబిట్ ఏదైతే ఉందో అది శాశ్వతంగా మార్చుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు నా మనసు దాని మీద లేదు, ఆ అత్యాశ నాకు దేవుడి మీదకి తిప్పాను. అదే వజ్రయాన మార్గం అంటారు ఈ ఆ బుద్ధిస్ట్ వీళ్ళందరూ కూడా. ఏంటంటే లోపల ఏదైతే అరిషడ్ వర్గాలు ఉన్నాయో, యాంగర్ కానీ మన కోపం కానీ అంతా కూడా భగవంతుడి మీద పెట్టేసి ఆ ధ్యాస అంతా కూడా భగవంతుడికి ఇచ్చేసినప్పుడు ఇంకా మనలో ప్యూరిఫికేషన్ ప్రాసెస్ చాలా తొందరగా జరుగుతుంది అంటారు. అయితే ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తున్నారు అర్జునుడికి, ఆ అత్యాశను కూడా దేవుడి వైపుకి తిప్పేసేయి. అర్జునుడు అంటే అర్జున విషాద యోగంలో తన ఆందోళనని చాలా రకాలుగా ఎక్స్ప్రెస్ చేస్తాడు. అమ్మో సెన్సెస్ ని చంపేస్తే ఎట్లాగా, అవి భగవంతుడు ఇచ్చినయే కదా, అప్పుడు మళ్ళీ కుల స్త్రీలు అన్నాడు, పతితులు అవుతారన్నారు, వర్ణ సంకరం జరుగుతుంది, ఇవన్నీ ఎన్నో చాలా శ్లోకాల్లో చాలా విధాలుగా చెప్పాడు. మనమే ఎన్నో రకాల కారణాలు వెతుక్కుంటాం ధ్యాన సాధన చెయ్యకపోవడానికి. అయితే దానికి పరమాత్మ ఇక్కడ సమాధానం చెప్తున్నారు ఏమని, సాధకుడు తనలోని ప్రలోభాలు కానీ కోరికలను కానీ దూరంగా ఉన్నప్పుడు, అలా ఉండటానికి ప్రయత్నించినప్పుడు ఒక సీరియల్ కిల్లర్ లాగా ఫీల్ అవ్వక్కర్లేదు నువ్వేమి, అవన్నీ ప్యూరిఫై అవుతున్నాయి అంతే. ఆ అది గ్రహించు, ఇదర్ జస్ట్ you're just purifying, నువ్వేమి ఆ దేన్ని చంపట్లేదు, ఏది చంపబడటం లేదు, you're just purifying అంతే, శుద్ధి చేసుకుంటున్నావు. ఇవన్నీ భౌతిక సుఖాలతో అటాచ్ అయ్యి దుఃఖంలో ఉన్నవి ఏంటి అవి, ప్రలోభాలు కోరికలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం అదే మనం భగవంతుడి వైపు తిప్పుతున్నాం, భగవంతుడితో అటాచ్ అయ్యేటట్టు చేస్తున్నాం మనం. అవే సేమ్ ప్రలోభాలు కానీ అవే కోరికలు ఏంటి, నాకు భగవంతుడితో అనుసంధానం అవ్వాలి అన్న కోరికతో ఉన్నావు నువ్వు ఇప్పుడు. అదేంటి మనకిప్పుడు మోహం అంతా కూడా భగవంతుడితో వచ్చేస్తోంది అటాచ్మెంట్ అనేది. అప్పుడు మనం ఆనంద స్థితిలోకి వెళ్తున్నాము. అది అక్కడ చెప్ప మనం అర్థం చేసుకోవాల్సింది. ఈ ఆధ్యాత్మిక జిజ్ఞాస, ఇంకా ఇంకా సాధన చెయ్యాలి అన్న పట్టుదల, అది అత్యాస. ఆ దాంతోనే మనం భగవంతుడికి ఇంకా చేరువైపోయి శాశ్వతమైన బ్రహ్మానందం అనే ఆ అమృతాన్ని మనం ఆస్వాదించగలుగుతాము. అదే ఇప్పుడు మనకి ఈ ఇరవై ఒకటవ శ్లోకం ద్వారా ఆ శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ బోధిస్తున్నారు. సో చాలా అద్భుతంగా ఉన్నాయి కదా ఈరోజు ఇరవై అండ్ ఇరవై ఒకటవ శ్లోకాలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతో లోతుల్లో ఉన్న ఆత్మతత్వ జ్ఞానం ఇది. ఆ డ్రీమ్ స్టేట్ ని ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆ అది మనం ఎలా అనుభవపూర్వకంగా తుర్యా స్థితికి వెళ్తే కానీ ఇక్కడున్న మన భౌతిక ప్రపంచంలో మనం ఏదంతా చేస్తున్నామో, ఎందుకంటే మనం ఊరిని చేసి ఊరుకోవట్లేదు, మైండ్తో ఎన్నో ఆలోచనలు చేస్తున్నాము. అమ్మో ఇది అవుతుందా లేదా, మన పిల్లల విషయంలో కానీ ఏదైనా సరే, ఏ పని చేయాలన్నా సరే ఎన్నో ఆలోచనలు. అవన్నీ కాకుండా జస్ట్ చేసే పని చేస్తున్నాను, కర్తృత్వ భావన లేకుండా చేస్తున్నాను, ఇదంతా భగవంతుడే నా ద్వారా చేస్తున్నాడు అని చేస్తున్నాను అనేది మనకి సహజంగా సరళంగా రావాలి అంటే మనకి ఆత్మతత్వ జ్ఞానము, దానితో పాటు ధ్యాన యోగ సాధన అనేది నిత్యం జరుగుతూ ఉండాలి. అప్పుడే మనం ఆ స్థితికి చేరుకుంటాం. తుర్యా స్థితి అంటే it's not easy. ఆ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఇదంతా ఒక స్వప్నం లాగా మనకు అవగతమవుతుంది. సో విత్ this ఈరోజు ఈ సెషన్ పూర్తి చేసుకుందాము. ఒక వన్ వీక్ బ్రేక్ తీసుకుందాము. ఇక్కడ మాకు మెమోరియల్ డే, బిజీ వీకెండ్, అందరికీ పిల్లలకి గ్రాడ్యుయేషన్ సెలబ్రేషన్స్, పార్టీలు, కొద్దిగా బిజీగా ఉంటుంది. ఒక్క వన్ వీక్ బ్రేక్ బ్రేక్ తీసుకొని మళ్ళీ జూన్ ఐదవ తారీఖున, వన్ వీకే, టూ వీక్స్ కాదు, జూన్ ఐదవ తారీఖున మళ్ళీ ఇంకా అద్భుతమైన శ్లోకాలతో చక్కగా కలుసుకొని మళ్ళీ లోతుల్లోకి వెళ్ళి ఆ తత్వజ్ఞానాన్ని తెలుసుకుందాము. అప్పటి వరకు ధ్యాన సాధన అనేది సర్వకాల సర్వావస్థల యందు ఉండేలా చేసుకుంటూ సాధన చేస్తూ మళ్ళీ జూన్ ఐదవ తారీఖున మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.